హాయ్ ఫ్రెండ్స్, జొన్న రవ్వతో దాల్ కిచిడి రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. రెసిపీ dietలో ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి ఎముకల బలానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని పోపు వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చి కరివేపాకు, వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకొని 10 నిమిషాల ముందు నానబెట్టేసుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ ఇస్తాను వీడియో పైన, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. పప్పు వేసుకొని పప్పుని 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగే టైంలో జొన్న రవ్వను అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ మరిగే టైంలో జొన్న రవ్వను వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుంది. healthyగా అలాగే టేస్టీగా జొన్న రవ్వతో దాల్ కిచిడి రెసిపీ అయితే రెడీ అయిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి healthy recipes కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.